సో మంగళగిరి పట్టు అండి, డిజిటల్ ప్రింట్లో కలంకారీ ప్రింట్స్లో వచ్చినాయి అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అనేది. సో ఇది వచ్చేసి మనకి కౌంట్ అనేది తక్కువ కౌంట్లో తెప్పించాము. సో తక్కువ కౌంట్లో తెప్పించాం కాబట్టి లాస్ట్ టైం పెట్టిన లాస్ట్ టైం పెట్టిన ప్రైసింగ్ కంటే కూడా రీజనబుల్ ప్రైసింగ్లో అయితే ఇస్తున్నాము. So this is a fresh ఐటమేనండి, ఏమీ మిగిలిన ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్నే మనము కౌంట్ తక్కువ కాబట్టి రీజనబుల్ ప్రైసింగ్లో ఇస్తున్నాం అనమాట. ప్రీమియం మంగళగిరి పట్టు వస్తుంది శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం విత్ బ్యూటిఫుల్ కలంకారీ డాల్స్ అండి. బార్డర్స్ కూడా మనకి కాంట్రాస్ట్లో డార్క్ పింక్ కలర్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. టూ సైడ్స్ కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అంతా కూడా పింక్ కలర్ తీసుకొని హైలైట్ చేయడం జరుగుతుంది అనమాట. బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ పింక్ కలర్ బ్లౌజే వచ్చేసిందండి. సో ఈచ్ శారీ వచ్చేసి three pieces ready to dispatch ఉన్నాయి అనమాట. సో మనము బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు sari in parrot green and pink colour combination అనమాట. So complete look of the sari చూపిస్తాను, just have a look. So this the complete look of the sari అండి. చాలా బాగున్నాయి శారీ మొత్తం చూడండి, కలంకారీ డాల్స్ మోటివ్స్ తీసుకొని ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హైలైట్ చేశారనమాట. అసలు శారీ వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి, ఫ్లోయీ ఉంటుంది, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, కట్టుకున్నా కూడా లిటరలీ బార్డర్ ఒక్కటి మనకి ఇట్లా వేసుకున్నా కూడా చూసారు ఎంత బాగుందో. నేను ఇన్ని లేయర్స్ మీద చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇంకా అట్లా అనిపిస్తుంది. నేను ఒక్కసారి మీరు సింగిల్ లేయర్లో వేసుకున్నారు అంటే the best saris అండి. పళ్ళు కూడా మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బార్డర్ చూసారా ఎంత బాగుందో. షోల్డర్ సైడ్ వచ్చేసి small border in complete silver colour zari వచ్చేస్తుంది. కింద కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుందండి. So coming to the blouse, so pink కలర్లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. So this the complete look of the sari. And so Mangalagiri పట్టు శారీస్ అండి. చాలా మంది మనం ఈ మధ్యన మంగళగిరి పట్టు శారీస్ అప్లోడ్ చేస్తున్నాం కదా. సో చాలా మంది ఏమని అడుగుతున్నారంటే డిజిటల్ ప్రింట్లో మంగళగిరి పట్టు కావాలి అని అయితే అడుగుతున్నారు. సో చూడండి బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చేసినాయి. జస్ట్ ఇప్పుడేనండి శారీస్ అయితే వచ్చాయి. అన్ని శారీస్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మల్టిపుల్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం మనం తెప్పించినప్పుడు అన్నీ కూడా సింగిల్ పీసెస్ తెప్పించామన్నమాట. సో ఈ సారీ వచ్చేసి ఈచ్ శారీ త్రీ పీసెస్ అయితే తెప్పించడానికి ట్రై చేసాము. So this the complete look of the sari with beautiful digital print. All over sari ఎంత ప్రింట్ ఉంటుంది. బార్డర్స్ చూసారు ఎంత బాగున్నాయో, kind of yellowish orange colour లాగా తీసుకొని హైలైట్ చేశారు. విత్ సిల్వర్ కలర్ జరీ వచ్చేస్తుంది. అండ్ మనకి పళ్ళు కూడా చూడండి చాలా బాగుంటుందండి, హెవీ పళ్ళు వస్తుంది మనకి. పళ్ళు అంతా కూడా కైండ్ ఆఫ్ ఎల్లోయిష్ ఆరెంజ్ తోనే ఉంటుంది with beautiful elephant motifs all over the sari ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుందండి, ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసింది ఇన్ కాంట్రాస్ట్ కలర్. సో చెప్పాను కదా each sari three pieces ready to dis.